ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఏం చెప్పబోతున్నారంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి తొందరపడి నెట్టివేయకు, పెద్ద శుభవార్త కానీ ప్రాణం పోయినా సరే ఈ రహస్యం ఎవరితోనూ పంచుకోవద్దు, బంగారం లాంటి అవకాశం ఇస్తున్నాను అని చెప్పి బాబాగారు ఈరోజు మంగళవారం నాడు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ శుభవార్తను అందుకొని తీరాలి. బాబాగారు అందించే ఈ సందేశం ద్వారా మన జీవితాల్లో మార్పులు అనేవి రావాలి. ఎవరి ఇంట్లో అయితే కష్టం ఉందో ఆ ఇంట్లో కష్టం పూర్తిగా పోవాలి అంటే బంగారం లాంటి అవకాశాన్ని తప్పకుండా ఈరోజే వినియోగించుకోవాలి. మరి మన బాబాగారి ఆంతర్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, నువ్వు అందుకోబోయే శుభవార్త నిన్ను ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఎన్నో రోజులుగా నువ్వు ప్రయత్నిస్తున్న ఆ పని పూర్తి అవ్వబోతుంది. నువ్వు గెలవబోతున్నావు. నీ జీవితంలో సంతోషం రాబోతుంది తల్లి. ఈరోజు నేను చెప్పబోయే రహస్యాన్ని కూడా పూర్తిగా విను, ఎందుకంటే ఇది నీ జీవితంలో ఎంతో ముఖ్యం. నీకు ఇది నేను ఇస్తున్న బంగారం లాంటి అవకాశం. కాదనుకోకుండా జీవితాంతం ప్రతి ఒక్కరికి మంచి గుణపాఠాలను అందిస్తుంది. కానీ వాటిని అతి పెద్దవిగా భావించి బాధపడుతూ ఉంటారు తల్లి. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు ఎలాంటి జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవైనా సరే నీకు చిన్నవిగానే అయిపోతాయి. ఎందుకంటే నీ సాయి ఉన్నంత వరకు, నీకు తోడుగా ఉన్నంత వరకు నిన్ను విజయాలపైనే నడిపిస్తున్నాడే తప్ప చెడు కర్మలకు దూరంగా ఉంచుతాడు తల్లి. నువ్వు కోల్పోతున్నది ఒకటి అర్థం చేసుకో. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్న నీ కోరిక నెరవేరబోతుంది. ఎంతో అదృష్టవంతురాలివి. నువ్వు కన్న కలలు నిజం కాబోతున్నాయి. ఆలస్యం చేయకుండా ఈ సాయి చెప్పినట్టుగా చెయ్యి. నువ్వు ఎప్పుడు దైవాన్ని నమ్ముకోవాలి, మనుషుల్ని కాదు. ఎప్పుడైతే నువ్వు మనుషులను నమ్ముకుంటూ వారు చెప్పినట్లు నువ్వు ప్రవర్తిస్తూ ఎప్పుడు ఎదుటివారి గురించే బాధపడుతూ కూర్చుంటే నువ్వు నీ జీవితాన్ని అక్కడే ఆపుకొని బ్రతకాల్సి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు లేచి నిలబడి నీ కోసం నువ్వు ఎందుకు బ్రతుకుతున్నావో, నీ సమస్యలు ఏంటి, వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అన్నది నీకు ఈ సాయి దగ్గర నుండి నేర్పిస్తాడు. ఈ సమస్యలు నీ దూరం చేయడానికే నీ సాయి నీ ముందుకు వచ్చాడు తల్లి. ఒక్కసారి నన్ను చూడు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావో నీకు అర్థం కావటం లేదు. ఈ సాయి చెప్పినట్టు చెయ్యి. నీ మనసులో ఉన్న ఆవేదనని పంచుకోవడానికి వచ్చాను తల్లి. నువ్వు ఒంటరిగా కూర్చొని బాధపడుతుంటే ఒక్కోసారి ఈ సాయి వైపు చూడు. నీ సాయి ఎక్కడున్నాడు? నీ ఇంట్లోనే ఎక్కడ కూర్చున్నాడు? నా ముందుకు వచ్చి ఒక్కసారి కూర్చో బిడ్డా. నీ ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. నీ బాధని నేను అర్థం చేసుకుంటున్నాను. ఈ రోజు కాకపోతే రేపటి రోజున సంతోషం వస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు? మౌనంగా ఉండి ఏదైనా భరిస్తున్నాను అని నాకెన్ని కష్టాలు ఇస్తున్నావు బాబా అని నువ్వు నన్ను ప్రశ్నించావు. ఎందుకంటే ఆ ప్రశ్నల్లోనే నీకు సమాధానం దొరుకుతుంది. ఎప్పుడైనా సరే ఒక విషయం గుర్తుపెట్టుకో, సంతోషమైన బాధైనా పంచుకోవడానికి ఈ సాయి ఉన్నాడు. నీ మనసులోని బాధ నాకు తెలియడం లేదు అని నాకే ప్రశ్న వేస్తున్నావు. నీ మనసులోని బాధని నేను గుర్తించలేకపోతే ఇంకెవరు గుర్తిస్తారు? అందుకే కదా నీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను. నువ్వు దీని ద్వారా అయినా అర్థం చేసుకొని నువ్వు కనీసం నీ బాధను ఓదార్చుకొని నీ కష్టం కేవలం నా అనుభవం కోసం, నా జీవితంలో ఒక గుణపాఠం కోసం భగవంతుడు నాకు ఇచ్చాడు అన్న తృప్తి నీకు కలగాలని నీకు ఈ సందేశం ఇస్తున్నాను. నువ్వు దీన్ని సంతోషంగా స్వీకరించి అనుభవించు. అప్పుడు నీకు మంచి జీవితం ప్రసాదిస్తాను. నీ జీవితం ఇలా ఉండాలి అని ఎన్నో కలలు కంటున్నావు. ఆ కలలు నిజం చేసే బాధ్యత ఈ సాయిది. ఈ సాయి మీద ఎవరైతే నమ్మకం ఉంచుతున్నారో ఎంతటి ప్రమాదం నుంచైనా తప్పించగలను. సాయి నామాన్ని ప్రతి క్షణం స్మరిస్తూ ఉండు. ఎంతటి కష్టమైనా దూరమవుతుంది తల్లి. నువ్వు ఆవేదన చెందుతున్నప్పుడు, ఏదైనా ఒక పెద్ద సమస్య వచ్చి నిన్ను బాధ పెడుతున్నప్పుడు, నిన్ను ఎవరు ఓదార్చలేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఈ సాయిని తలుచుకో. కనీసం నా చిత్రపటం ముందు కూర్చున్నా సరే నీకు ప్రక్కనే సాయిని కూర్చుని ఓదారుస్తున్నాడు. తల్లి, నువ్వు నన్ను గుర్తించాలనే గనుక ఎక్కడైనా సరే నేను ప్రత్యక్షమవుతాను. నువ్వు ఎందులోనైనా సరే నన్ను చూడగలుగుతావు. నీ పైన నాకు అంతటి నమ్మకం, ప్రేమ ఉంది కాబట్టి నీకు ఈ మాటలను అందిస్తున్నాను. నువ్వు ఎంత భక్తి శ్రద్ధలతో, ఎంత ఓర్పుతో నా కోసం ఎదురు చూస్తున్నావో తప్పకుండా నీకు నేను అన్నీ చేసి పెడతాను. ఎప్పుడూ నువ్వు ఏ సమయంలో ఏది కోరుకోవాలన్నది భగవంతుడు నిర్ణయించి ఉంటాడు. నీ మనసులోని ఆవేదన ఎంత అరచి గీపెట్టినా కూడా అది సమయానికి జరగవలసిందే, అంతా జరిగిపోతుంది. కానీ ఏది ఆపమన్నా ఆగదు, ఏది కోరుకున్నా కూడా దక్కదు. కాబట్టి ఏ సమయానికి భగవంతుడు ఏ నీ ముందుకు పంపాలి అన్నది ఆయనే నిర్ణయించి ఉంటాడు. కాస్త ఓపికతో నువ్వు ఎదురు చూస్తే తప్ప నీకు దాని ఫలితం దక్కదు. ఎప్పుడైనా సరే జీవితం మనకు ఒక మంచి గుణపాఠాన్ని నేర్పిస్తుంది. అవి నీకు ఎంతో బోధపడాలని అర్థం చేసుకొని మసులుకొని నువ్వు ముందడుగు వేస్తే నీ జీవితం కంటే ఇంకెవరిది ఆనందంగా కనిపించదు. నువ్వు ఆనందంతో ఉండడమే నాకు కావలసినది. తల్లి, పేదరికంలో ఎప్పుడూ కూడా ప్రతి మనిషి జీవితంలో ఉండిపోడు. మన జీవితంలో వచ్చేవి పోయేవి మూడు ఉంటాయి. అవి పేదరికం, వ్యాధి, డబ్బు. ఈ మూడు కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వచ్చినవన్నీ వదిలిపోనివని కొన్ని ఉంటాయి. కీర్తి, జ్ఞానం, విద్య ఈ మూడు కూడా వస్తే వదిలిపోతే మళ్ళీ రానివి కూడా మూడుంటాయి. కాలము, యవ్వనము, పరువు. ఈ మూడు కూడా పోతే తిరిగి రావు. కాబట్టి జాగ్రత్తగా మసులుకోవాలి. మళ్ళీ మన జీవితంలో వెంట వచ్చేవి కేవలం మూడుంటాయి. పాపం, పుణ్యం, నీడ. ఈ మూడు కూడా మనతోనే నిశ్చలంగా అనన్యంగా నీతో కలిసి వస్తున్నాయి, కలిసి నడుస్తున్నాయి. కాబట్టి నువ్వు ఎలా బ్రతకాలన్నది నువ్వే నిర్ణయించుకోవాలి. రామనామ స్మరణతో మనోవికారాలన్నీ తొలగిపోతాయి. హృదయ ప్రక్షాళన జరుగుతుంది. జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి సులభమైన మార్గం శ్రీరామనామస్మరణం. నువ్వు శ్రీరామనామస్మరణం చేస్తూ నీ జీవితాన్ని ముందుకు సాగనివ్వు. ఆచరణ చూపని ఆశలెందుకు? తెలిసి తెలిసి భ్రమలెందుకు? అదే పనిగా ఊహలెందుకు? తల్లి, వాస్తవమైనదే తలవంచు. నీ విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించు. మార్పు ఏదైనా సరే ఆహ్వానించి చూడు. మనసా వాచా దాన్ని సాధించి చూడు. అంతేగాని ఎప్పుడైనా సరే దేనికి తలవంచకు. తల్లి, నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది. ధర్మబద్ధంగా నడుచుకో. నీ సత్యమే నీకు సాయం చేస్తుంది. సత్యాన్ని అంటిపెట్టుకొని చూడు. నీ సాధన నీకు సాధించి చూపిస్తుంది. కాబట్టి సాధించడం ఎలాగో నేర్చుకో. నీ భక్తి నిన్ను భగవంతుని దరికి చేరవేస్తుంది. కాబట్టి భక్తి పైన నీకున్న నమ్మకాన్ని ఎప్పుడూ తక్కువ చేసుకోవద్దు. ఎటువంటి రుసుము చెల్లించకుండా కర్మల ఫలితాలని కళ్ళు ముందుకు అనుభవం అప్పుడు పాఠాల పుస్తకం ద్వారా అందజేసేదే జీవితం. కాబట్టి ఆ జీవితం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా దాన్ని ఎదురించి పోరాడే శక్తినివ్వమని భగవంతుని ముందు ప్రార్థించాలి. అంతేగాని మన కోరికలతో ఆ భగవంతుని ఇరుకుల్లో పెట్టకూడదు. నీ మనసులో ఉన్న కోరికని చెప్పుకుంటేనే తీరుతుంది. అది తప్పు నువ్వు చేయకపోయినా కూడా ఖచ్చితంగా తీరుతుంది. నీ మనసును చదివే శక్తి ఆ భగవంతుడికి ఉంది. కాబట్టి నువ్వు నీ మనసులో ఉన్న ఆవేదన కానీ కోరికలు కానీ చెప్పనక్కర్లేదు. కళ్ళతో నువ్వు ఆ భగవంతుణ్ణి చూస్తూ కూర్చున్నా చాలు. నీ పాదాలు పట్టుకొని ఈరోజు నేను శరణు వేడుతున్నాను, ఆరోగ్యం సంపద నాకు ప్రసాదించు అని నువ్వు కోరుకున్నక్కర్లేదు. మనసా వాచా కర్మణ ఆ భగవంతుని పాదాలు ఎంతటి స్థితి వచ్చినా విడువను అని నువ్వు నమ్మకంతో ఆ భగవంతుణ్ణి శరణు వేడితే చాలు, అంతా ఆయనే చూసుకుంటాడు. ఇచ్చేది దేవుడే అని గుర్తొస్తే స్వీకరించడంలో ఏదీ లోటు కనిపించదు. నువ్వు అది తెలుసుకోకపోతే నీ జీవితం ఇంకా అక్కడే ఆగిపోతుంది. ఏంటి అని చూస్తావు? ఎవరిని ఏడిపించవద్దు. ఏ కన్నీటికి ఉసురైనా వెన్నంటిలా వేటాడి నిన్ను వేధిస్తుంది. జన్మ జన్మల వరకు కర్మఫలమైన కాబట్టి ఎవరినీ బాధ పెట్టవద్దు. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం చాలా గొప్పది. తప్పుడు మార్గంలో ఉన్న ఆనందం కన్నా నిజాయితీతో ఉండే గర్వం చాలా గొప్పది. కాబట్టి నీ ప్రవర్తనని మార్చుకోకుండా చేసిన తప్పులు ముందుకు ఎన్ని క్షమాపణలు నువ్వు చెప్పినా అది ద్రోహమే అవుతుంది తల్లి. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుంచి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు, నీలో మార్పు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఏదైనా ఇంతవరకు నువ్వు చేసిన తప్పు ఉంటే గనుక వెంటనే క్షమించమని వేడుకో. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. ఎంతకాలం తరువాత అయినా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితాన్ని ఇవ్వకుండా వదిలిపెట్టవు. కాబట్టి ఇది భగవంతుడు నిర్ణయించింది. దీని నుంచి తప్పించుకునే శక్తి ఏ మనిషికి లేదు. భగవంతునితో సహాయం ఎవరైనా సరే అనుభవించి తీరాలి. కాబట్టి రామయ్య అంతటి గొప్పవాడు అయ్యాడు. రామయ్య అంతటి వాడే. అంతటి వాడికి కష్టాలు వచ్చాయి. సీతమ్మను దూరం చేసుకుని ఎన్ని కష్టాలు పడ్డారో ఆ రామాయణం చదివితేనే మనకు అర్థమవుతుంది. రామాయణం చదివిన వారు ఖచ్చితంగా జీవితంలో ఎలా బ్రతకాలి అన్నది నేర్చుకోగలుగుతారు. నా జీవితం ఏమిటి, అసలు నేను ఎలా బ్రతుకుతున్నాను, ఏ కోరికలతో నేను సతమతమవుతున్నాను, ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటే నీ జీవితం ఎంతో సులభ మార్గంలో నిన్ను నడిపిస్తుంది. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.